హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు వచ్చేసి మిరప చెట్లలో అయితే గడ్డి తీస్తున్నాను అనమాట. ఎందుకంటే గడ్డి ఎక్కువ ఉంటే చెట్టుకు పురుగు పడుతుంది కదా, అట్లా అని చెప్పి గడ్డి మందు కొట్టినామంటే మిరప చెట్లు ఇదైపోతాయి, చెట్టు అయితే చచ్చిపోతుంది అనమాట మిరప చెట్టు. సో అందుకని చెప్పేసి గడ్డి మందు కొట్టకుండా చేత్తోనే తీస్తున్నాను అనమాట. మరి మావైతే క్రాప్ బాగానే వచ్చినాయి చెట్లు అయితే. చెట్టు చూడటానికి చిన్నగున్నా కూడా క్రాప్ అయితే బాగా వచ్చింది. ఫస్ట్ క్రాప్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ సెకండ్ క్రాప్కి రావడానికి పూత పడుతుంది అనమాట. పూత పిందె బాగా రావాలి అంటే మీరు ఒక్క యూరియా యూరియా తీసుకొని ఒక రెండు కిలోలంత యూరియా బాగా నానబెట్టి కరిగిన తరువాత డ్రిప్ మందు అయితే ఎలా వదులుతామో ఆ విధంగా డ్రిప్పుకు వదిలినామంటే కానీ క్రాప్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. మావైతే చాలా క్రాప్ వచ్చినాయి చెట్లు ఇప్పటికే చూడండి. మావి క్రాప్ అయితే బాగా వచ్చినాయి. మరి మీరు కూడా పూత పిందె రావాలి అంటే ఫస్ట్ క్రాప్ అయిపోయిన తర్వాత యూరియా నానబెట్టి డ్రిప్కి అయితే వేయండి. పూత పిందె అయితే బాగా బట్టి క్రాప్ కూడా బాగా వస్తుంది. ఓకేనా, బాయ్.